కూతురు జన్మదినం సందర్భంగా కూతురు లాంటి కూతురికి విద్యను అభ్యసించడానికి ఓ సంవత్సరం పాటు చేయూత అందించారు ఓ తండ్రి. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య సంఘంకు చెందిన ఆర్యవైశ్యుడు కందూరి వినోద్ కూతురు పట్టణంలో విజయ విద్యాలయ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం చదువుతుంది. కూతురి ఫీజు చెల్లింపుకు ఆర్థిక ఇబ్బందులతో సతమతపడుతూ బాధపడుతున్నాడు. ఈ విషయం ఆర్యవైశ్య ఫెడరేషన్ సభ్యుల దృష్టికి వచ్చింది. దీంతో ఆర్యవైశ్య కూతురికి ఎలాగైనా సహకారం అందించాలని ఆలోచించే సమయంలో అదే ఆర్యవైశ్య సంఘంకి చెందిన కల్వ ఉమాశంకర్ దృష్టికి సంఘం పెద్దలు తీసుకెళ్లారు. దీంతో తన కూతురి జన్మదినం ఈ రోజే ఉందని, కూతురు లాంటి కూతురికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఉమాశంకర్ పేర్కొనడంతో ఉమాశంకర్ సహకారంతో సంఘం పెద్దలు గురువారం స్కూల్ ప్రిన్సిపాల్ను కలిసి కందూరి వినోద్ కూతురి యొక్క సంవత్సరం ఫీజు మొత్తం అందజేశారు. ఈ సందర్భంగా సంఘాల తరపున ఆర్యవైశ్యులతో పాటు పేదలకు సహకారం అందిస్తామన్నారు. మరోవైపు చిన్నారి సంవత్సరం ఫీజు చెల్లించడం పట్ల తండ్రి వినోద్ సంఘం సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం కార్యదర్శి కోడూరు వినోద్ కుమార్, కోశాధికారి రోంపల్లి సంతోష్ కుమార్, ఉపాధ్యక్షులు ఆకారపు శివకుమార్ మరియు సభ్యులు ఉమాశంకర్, నరసింహులు, ప్రిన్సిపాల్ శరత్ కళ తదితరులున్నారు.
పాఠశాలకు విచ్చేసినటువంటి ఆర్యవైశ్య కార్యవర్గ సభ్యులందరికీ ముందుగా నా యొక్క వాసవి కార్యవర్గ సభ్యులందరికీ నమస్కారాలు.
కొంచెం దగ్గరకు రా.
ముందుగా నేడు ఈ చిన్న అమ్మాయికి ఉచితంగా అంటే కొంచెం ఫీజు తగ్గించండి మేడం సంవత్సరంకు అని చెప్పి అన్నందుకు ఉమాశంకర్ సార్ గారి వాళ్ళ వారి యొక్క కూతురు యొక్క జన్మదినం సందర్భంగా వారు ముందుకొచ్చి ఈ అమ్మాయికి ఫీజు కట్టడము తక్కువ కొంచెం తక్కువ చేయండి అనే సందర్భంగా తక్కువ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా సభ్యులు కూడా కార్యవర్గ సభ్యులు కూడా మా పాఠశాలకు ఇలాంటి అడ్మిషన్లు తెస్తే వాళ్ళకు తప్పకుండా వాళ్ళకి తగ్గిద్దాం సార్, అందరికీ మేలు చేసినట్లు ఉంటుంది, స్ట్రెంత్ పెంచినట్లుంటుంది. తప్పకుండా ఎక్కువ అనేటిది ఏం లేదు, కొందరికి చూసి కూడా కన్సెషన్ చేస్తాము. పూర్తిగా మరీ గరీబ్ మరియు బీద విద్యార్థులకు కూడా ఉచితంగా కూడా ఇస్తాం సార్, దానికి ఏం లేదు. తప్పకుండా ఈ యొక్క సహకారం అందించినటువంటి కార్యవర్గ సభ్యులందరికీ మా యొక్క విజయ విద్యాలయ మేనేజ్మెంట్ నుంచి, ఆ తర్వాత ఉపాధ్యాయులు అందరూ విద్యార్థి బృందం నుంచి కూడా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
శ్రీరామ్, జై వాసవి, జై జై వాసవి. ఇక్కడికి విచ్చేసిన ఆర్యవైశ్య సంఘం కార్యవర్గ సభ్యులు మరియు మా తోటి మిత్రులు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇక్కడ విజయ విద్యాలయ హై స్కూల్లో మా సంఘ సభ్యుడైన ఒకరు, అన్న కొద్దిగా మాకు ఆర్థిక పరిస్థితి తక్కువ ఉన్న కావున కొద్దిగా ఫీజు ఏమన్నా తక్కువ చేయండి అని మన సంఘం యొక్క దృష్టికి తీసుకొని వచ్చిండు. ఆ దృష్ట్యా మనం ఏంటంటే ఇక్కడ మా మిత్రులైన కల్వ ఉమాశంకర్ గారి కూతురు ఈరోజు పుట్టినరోజు ఉంది. ఆ పుట్టినరోజు సందర్భంగా ఫీజు ఎందుకన్నా మొత్తం ఫీజే మొత్తం కట్టేద్దాము, వన్ ఇయర్ ఫీజు ఏముందో కట్టేద్దామని చెప్పి సహృదయంగా ఆయన ముందుకొచ్చి విద్యాభ్యాసానికని ముందుకొచ్చి ఈ కార్యక్రమానికి ముందు నిలబడ్డాడు. అయితే మా యొక్క కోశాధికారి అయిన రొంపల్లి సంతోష్ కుమార్కి దృష్టికి తీసుకురాగా రొంపల్లి సంతోష్ కుమార్ గారు వచ్చేసి మేడంతో మాట్లాడి ఆ యొక్క వన్ ఇయర్ ఫీజు మొత్తం మేమే కడతాం మేడం, దాంట్లో ఏమో ఏమైనా డిస్కౌంట్ చేయండి అంటే వాళ్ళు కూడా సహృదయంగా ముందుకొచ్చి ఈ విధంగా టోటల్ అమౌంట్ ఒకటేసారి కట్టేస్తున్నారని చెప్పి వాళ్ళు కూడా ముందుకొచ్చి మాకు సహకరించారు. అయితే మన ఒక తోటి వైశ్యులు ఎవరైనా కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, అదేవిధంగా డొనేషన్ చేసేవాళ్ళు ఇంకెవరైనా ఉన్నా కూడా మన సంఘ దృష్టికి తెస్తే ఇటువంటి కార్యక్రమాలని అంటే మన సంఘ సభ్యులే ఒకరికొకరు తోడ్పాటు తోడ్పాటు చేసుకున్న వాళ్ళం అవుతామని చెప్పి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకెవరైనా ఉన్నా కూడా మన ఆర్యవైశ్య సంఘం దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి.
స్టార్ట్. జై వాసవి, జై శ్రీరామ్. ఈరోజు ఎంతో శుభదినం. ముఖ్యంగా కల్వ ఉమాశంకర్ గారికి ఆర్యవైశ్య సంఘం తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు కాకముందే నిన్న సాయంత్రం మాకు ఆరు గంటలకు మా సంఘ సభ్యుడైన కోడూరు వినోద్ గారు, సారీ కందూరు వినోద్ గారు సంఘానికి వచ్చి ఇట్లా నా కూతుర్ని విజయ విద్యాలయ హై స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. దానికి గాను సుమారు సంవత్సరం కింద ఫీజు చెప్పడం జరిగింది. మా మీ వంతుగా సంఘం తరపున ఏమైనా సహకారం అందిస్తే బాగుంటుందని చెప్పి మాకు చెప్పడంతో మా కార్యదర్శి గారు కోడూరు వినోద్ గారు ఒక్క క్షణం ఆలోచన చేయకుండా ఎమ్మడే ఇమీడియట్లీ ఉమాశంకర్ గారిని సంప్రదిస్తే ఆయన కూడా ఏ ఒక్క క్షణం లేట్ చేయకుండా ఈరోజు వారి కూతురి జన్మదినం సందర్భంగా ఈరోజు ఉదయం మాకు కాల్ చేసి ఈరోజు ప్రోగ్రామ్ని మొత్తం వన్ ఇయర్కి సంబంధించిన ఫీజు ఏదైతే ఉందో అది మొత్తం ఈరోజు పే చేద్దామని చెప్పి ఎంతో గొప్ప మనసుతో ఈరోజు ముందుకు రావడం ఎంతో శుభసూచకం. ఎందుకంటే ఇంతకుముందు మా కార్యదర్శి గారు అన్నట్లు ఆర్యవైశ్య సంఘం తరపున ముందుండి మేము పోరాడతాం ఖచ్చితంగా. రాబోయే రోజుల్లో బీద ఆర్యవైశ్యులకి ఏ విధంగా సాయం సహాయ సహకారాలు కావాలన్నా కూడా మేము తప్పకుండా ముందుంటామని చెప్పి తెలియజేస్తూ, అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎవరైనా సహకారాలు అందించాలనుకుంటే మా దృష్టి తీసుకుని వస్తే మా వంతుగా ముందుండి ఖచ్చితంగా బుక్స్ కానివ్వండి, స్కూల్ కానివ్వండి, కాలేజ్ కానివ్వండి, గవర్నమెంట్ స్కూల్లో కానివ్వండి, గవర్నమెంట్ తరఫున ఏ కా ఏ వర్క్ అవసరం ఉన్నా కూడా తప్పకుండా సాయం అందిస్తామని చెప్పి ఈ విధంగా ఈ అవకాశం కల్పించిన ఉమాశంకర్ గారికి, అలాగే ప్రిన్సిపల్ మేడం గారికి, ఎందుకంటే మేడం గారు చెప్పగానే తగ్గించారు ఫీజు కూడా, అలాగే ఈ మొత్తాన్ని ఈ ఇయర్ మొత్తం ఇస్తున్నందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ అవకాశం కల్పించినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
పెద్దలకు మన నమస్కారం. నేను ఒక ఆర్యవైశ్య పోయి అడిగాను, మా పాప ఫీజు కోసము తక్కువ చేయమని చెప్పేసి. వాళ్ళ కూతురు బర్త్డే ఉంది కాబట్టి మాకు సంవత్సరం ఫీజు మొత్తం కట్టేసారు.
సంవత్సరం సంవత్సరం ఫీజు మొత్తం కట్టేయమని ఉమాశంకర్ గారు
వాళ్ళ ఉమాశంకర్ గారికి ధన్యవాదాలు, సంఘానికి ధన్యవాదాలు.
సంఘానికి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.